ఏపీ కి స్వాగతం కాకినాడ జిల్లా పత్తిపా నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా క్లబ్ సభ్యులకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు లంకకలోవ సొసైటీ మాజీ అధ్యకుడు గొంతిన సురేష్ పోస్టు నందు లభించే బజాజ్ యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ కు రుసుము చెల్లించే జర్నలిస్టుల పట్ల తన ఔదర్యాన్ని చాటుకున్నారు సుమారు అరవై ఐదు మంది జర్నలిస్టులకు గొంతిన సురేష్ ఇన్సూరెన్స్ రుసుము చెల్లించారు ఈ సందర్భంగా గొంతిన సురేష్ మాట్లాడారు ప్రజల యొక్క సమస్యలన్నీ లేవనెత్తి పరిష్కారం చేసే దిశగా కృషి చేస్తూ నిత్యం ఎంతో ఒత్తిడి జీవితం అనుభవించి ప్రజలకు అవసరమైన సమాచారం అందిస్తూ ప్రజల సమస్యల్ని పాలకుల తప్పులను ఎత్తి చూపి చేస్తున్న కృషి అభినందనీయమని అన్నారు జర్నలిస్టులకు తన వంతుగా ప్రమాద సమయంలో వారి కుటుంబాలకు భరోసా కల్పించేలా పోస్టల్ ఇన్సూరెన్స్ అందించేందుకు నిర్ణయం తీసుకున్నామని ఆయన తెలిపారు జర్నలిస్టులకు ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించిన గొంతిన సురేష్ కి పత్తిపాటి నియోజకవర్గ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు గణ సన్మానం చేసి కృతజ్ఞత తెలిపారు రెలు దొర్లు రెడ్మా జో బెటవలు తీసుకోండి మా ఆటో బెటవలు తీసుకోండి ఎల్లరినిక లాస్

నియోజవర్గం ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ కుటుంబ సభ్యులు అందరికీ అరవై ఐదు మంది ఉన్నారు అందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నారు మీరు ప్రజల యొక్క సమస్యల మీద అన్ని టూ వీలర్ మీద రోడ్డు మీద తిరుగుతూ ఈ ప్రజలకి ఈ నియోజకవర్గంలో ఉన్న సమ సమస్యలే కాకుండా సమాచారమే కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న సమాచారం అంతా కూడా ఎప్పుడు అన్నిచ్చు కూడా మీరు అందిస్తూ ఉన్నారు అలాగే ప్రతిపాటు నియోజకవర్గం కూడా భౌగోళికంగా చాలా పెద్ద నియోజకవర్గం ఈ నియోజకవర్గం అంతా తిరిగి మీరు అరవై ఐదు మంది ప్రస ప్రతిపాటు నియోజకవర్గం గారు ఎప్పటికప్పుడు సమాచారం అందిస్తూ అన్నిచ్చు రోడ్డు మీద ప్రజల కోసం మీరు పో పోరాటం చేస్తూ తిరుగుతూ ఉన్నారు మీ యొక్క మద్దతు కోసం నేను చిన్న వృత్తోభక్తిగా ఈ రోజుని పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరుగుతుంది ఈ యొక్క ఇన్సూరెన్స్ వచ్చి పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించుకోవడం మీరు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మీరు అందరూ కూడా క్షేమంగా ఉండాలని మీ ద్వారా ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రంలో యొక్క సమాచారం అంతా కూడా ప్రభుత్వ నియోజకవర్గం ప్రజలందరికీ ఎప్పటికప్పుడు తెలియపరుస్తూ మంచి మార్గంలో ప్రజలు నడిచే విధంగా మంచి మంచి జరిగేలా జరగాలని అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను